నిన్న మొన్నటి దినము మన ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మైదుకూరు రోడ్లోను కొరపాటు రోడ్లను పర్యటించి రోడ్ల విస్తరణ న్యాయబద్ధంగా చేయలేదు, ఎస్సీలు ఎస్టీలని వాళ్ళ మీద దౌర్జన్యం చేసి విస్తరణ చేస్తున్నారని చెప్పడం జరిగింది. కాబట్టి మైదుకూరు రోడ్లంతా కూడా ఒక సైడ్ అయితే విస్తరణ అయిపోయింది, కాలువలు కూడా కట్టడం జరిగింది. మరి రిలయన్స్ పెట్రోల్ దగ్గర మీరు చూసినారో లేదో, ఆయన చూసినాడో లేదో కానీ చా అటుపక్క ప్రాంతం అంతా కూడా చాలా ఇండ్లను తొలగించడం జరిగింది, కాలువను కూడా దూరం కట్టి జరపడం జరిగింది. ఇంకా మనం మైదుకూరు సైడ్ పోయేటప్పుడు కూడా కొంత మొదలైంది, ఇంకా కొంత జరుగుతూ ఉంది. అదే మాదిరిగా కొరపాటు రోడ్లో కూడా విస్తరణ చేయాలనే ఉద్దేశము మేము అభిప్రాయపడినాము, చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము. కాబట్టి విస్తరణ సమయంలో అందరూ ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు, కోటీస్ వందల కోట్లు ఉన్న వాళ్ళు ఉంటారు, పేదవాడు ఉంటా ఉంటారు. విస్తీర్ణంలో ఇది చేసుకుంటా పోతా అంటే అందరికీ తగులుతుంది. ఒక హరిజనుడు ఉన్నాడని లేదా షావుకారులు ఉన్నారని, కొంత దూరం హరిజనులు ఉన్నారు కాబట్టి విస్తరణ ఆపడము, లేదు ఓసీలు ఉన్నారని ఇరుపక్క విస్తరణ వెడల్పు చేయడము అనేది జరగదు. రోడ్డు విస్తరణ చేస్తే మొత్తం ఇక్కడి నుంచి గోపారం రింగ్ రోడ్డు వరకు విస్తరణ చేస్తాం. విస్తరణలో భాగంగానే కొంతకాలం గతంలో ఉపరాష్ట్రపతి గారు వంద సంవత్సరాల ప్రొద్దుటూరు మున్సిపల్ అయిన సందర్భంగా వచ్చినప్పుడు కొంత చేస్తా చేసినాం. ఆ సందర్భంలో పూర్తి పూర్తి విస్తీర్ణ విస్తీర్ణం చేయకుండా ఆపిన ఈ పెద్ద మనిషి ఇప్పుడు మళ్ళా మేము విస్తీర్ణం చే దాన్ని విస్తరణ చేస్తూ ఉంటే ఆయన పోయి ఏదో ఎస్సీలు నలభై నలభై లక్షలు అవుతుంది సెంటు, వీళ్ళంతా కరెక్ట్ కాదు అని అని మాట్లాడుతున్నాడు. నువ్వు హైదరాబాద్కి ఎట్టబోతున్నావు, విజయవాడకి ఎట్టబోతున్నావు, రామేశ్వరం రోడ్డు విస్తరణ చేయకుంటే ఎట్టబోతున్నావు, నీ బైపాస్ రోడ్డు విస్తరణ చేయకుంటే ఎట్టబోతున్నావు నువ్వు? ఈ యొక్క నా నా ఈ నాగరిక ప్రపంచంలో రోడ్లను విస్తరణ చేస్తా అంటే వన్ రెండు లైన్లు, నాలుగు లైన్లు, ఆరు లైన్లు, ఎనిమిది లైన్లు విస్తరణ చేస్తూ ఉన్నారు. విస్తరణ చేసేయాల్సిన ప్రభుత్వాలకు బాధ్యత రోడ్లను విస్తీర్ణం చేసి ఎక్కడ యాక్సిడెంట్లు జరగకుండా సుఖవంతమైన ప్రయాణం చేయాలంటే రోడ్లు విస్తరణ చేయాలి. కొరపాటు రోడ్లో పోస్టర్లు వేసినారు, మీరు చూసినారో లేదో. డివైడర్లు లేకుండా మీరు ఎందుకు చేసినారు, డివైడర్ కట్టాలి కదా అని అన్నారు. రైట్, అతను చెప్పిన మాట ఎవరో ఒక అతను చనిపోయినాడు కాబట్టి డివైడర్ వాళ్ళకి తెలిసినాడో బంధువు ఉండి ఉంటాడు, ఆయన చెప్పిన దాంట్లో కొంత వాస్తవం ఉంది. కాబట్టి రోడ్ల విస్తీర్ణము మొదలుపెట్టి చేస్తున్నాం. ఏ కులాలకు మతాలకు అతీతంగా మేము చేస్తాం. తప్పనిసరిగా రోడ్ల విస్తరణ మైదుకూరు రోడ్డు పూర్తిగా వస్తూ ఉంది, కొర్రపాడు రోడ్డు కూడా మొదలుపెట్టినాము. పూర్తి విస్తీర్ణ అక్కడ రింగ్ రోడ్డు వరకు పూర్తి విస్తరణ చేయడం జరుగుతుంది. ఆయనేదో పేదల పక్షపాతి, నిరంతరము సత్యశీలుడు, హరిశ్చంద్రుని బాటలో నిరంతరము నేను పయనిస్తానని ఆయన చెప్తా ఉంటాడు. సత్యశీలుడు, సత్యవంతుడు లాగా అతను మాట్లాడే మాటలని హరిజనుల భూములు గుంజుకునే ఈడ మన కొర జమ్మలమడుగు రోడ్లో మూడు ఎకరాలు ఎస్సీలకు సంబంధించిన భూమి తీసుకున్నాడు. నిరంతరము ఏయో తొంభై ఏళ్ళు ఆయనకు, నూరేళ్ళు, ఎన్నేళ్ళు ఉంటే ఏమా నీయాల నేను దోపిడీదారుని కాదు. మైదుకూరు రోడ్లోకి పోయినప్పుడు చెప్పినాడు, డబ్బు కోసమే విస్తరణ చేస్తున్నాడు అని. నాకు ఇచ్చినారు, నా కొడుకు ఇచ్చినారు, ఇద్దరు నాకు ఇచ్చినా వానికి ఇచ్చినా ఒకటే కదా, ఒకరికి ఇచ్చే సరిపోదు, వానికి ఇవ్వాలా నాకు ఇవ్వాలనా? ఏ నువ్వు చెప్పే మాటల్లో ఏమన్నా ఉందా, అర్థం పర్థం ఉందా? నీ ఇవాళ దోపిడీగా ఉండవా? నీవు ఎన్నో ఎంతమందినో నువ్వు అన్యాక్రాంతంగా భూముల మీద కానీ, పంచాయతీలలో కానీ, క్రికెట్ బెట్టింగుల్లో కానీ, మట్కాలలో కానీ నిరంతరము నీ వాళ్ళు నువ్వు ఇప్పుడు కూడా చేస్తున్నావు. మమ్మల్ని మాట్లాడే అర్హత నీకు లేదు. ఏదో సిగ్గుండాలా విగ్గుండాలంటే అంటాడు. నేనైతే అట్లా మాట్లాడను. సంస్కారం ఉంది మాకు, సంస్కారవంతం కుటుంబంలో పుట్టినాం, సంస్కారవంతంగానే జీవిస్తున్నాం, సంస్కారవంతంగానే మా అంతమవుతాం. అంతే తప్పక నువ్వేదో రకరకాలుగా మాట్లాడుతా అంటే నువ్వేదో నువ్వు అవన్నీ కూడా ప్రజలు నమ్ముతారని అనుకుంటాడేమో. నువ్వు ఒక పెద్ద చీట్, నువ్వు ఒక పెద్ద మోసగానివని ప్రొద్దుటూరు ప్రజలకు అందరికీ తెలుసు. రోడ్ల విస్తరణ చేస్తాం, కొర్రపాటు రోడ్డు విస్తరణ చేస్తాము, వినాయక నగరం రోడ్డు ఏ అయితే మాస్టర్ ప్లాన్లో వచ్చినాయో దానిని తప్పనిసరిగా ఇంప్లిమెంట్ చేస్తాం. ఈ నెలాఖరు లోపల కలెక్టర్ గారితో ఒక మీటింగు, మన అనంతపురము ఆర్ఈడి వాళ్ళతో, మున్సిపాలిటీ వాళ్ళతో, తహసీల్దార్లతో అంతా మీటింగ్ పెట్టి ఏ రోడ్లు విస్తరణ చేయాలని నిర్ణయం తీసుకుంటాం. నిర్ణయం తీసుకున్న వెంటనే రోడ్లు విస్తరణ చేస్తాం. విస్తరణ చేయకూడదని వాని నువ్వు ఒకనివే. కడపలో ఎంత విస్తీర్ణం చేశారు? జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తాడు, వాననాయన ఎంత విస్తీర్ణం చేసినాడు, వందల కోట్ల రూపాయలు ఆ చిన్న పులివెందులకు ఖర్చు పెట్టినాడు. మరి ఇక్కడ ఎందుకు విస్తరణ వద్దంటున్నావు నువ్వు? నువ్వు విస్తరణ వద్దన్నంత మాత్రంలోనే నిన్ను ప్రజలు హర్షించరు. చట్టబద్ధంగా గవర్నమెంట్ నామ్స్ ఏమున్నాయో నామ్స్ ప్రకారం పోతాం. టీడీఆర్ బాండ్లు ఇస్తాము. వాళ్ళ ఉండబడిన గోడలను మేము కూలగొడితే దానికి నష్టం మళ్ళా కట్టుకునే దానికి నష్టపరిహారం ఇస్తాం. స్థలం తీసుకునే దానికి టీడీఆర్ బాండ్లు ఇస్తాం. ఊరికెవరు తీసుకోవడం లే. అయితే ప్రభుత్వము ఈ టీడీఆర్ బాండ్లు అనేది గతంలో నుంచి ఉండబడిన సాంప్రదాయాన్ని మేము కొనసాగిస్తున్నాం. ఇప్పుడు మేము కొత్తగా పెట్టడం లే. ఏదో నలభై లక్షలు అవుతుంది, నలభై లక్షలు లెక్క కట్టాలంటే ఎవరు కడతారు?
ఎవరు కట్టేది? ప్రభుత్వము వాళ్ళకు టీడీఆర్ బాండ్లు ఇస్తుంది, వాళ్ళ స్థలం తీసుకుంటున్నాం. వాళ్ళకు ఆల్టర్నేటివ్గా కొంతమంది కూడా అక్కడ ఉండబడిన ఎస్సీలు నా దగ్గరికి వచ్చి ఉంటే చెప్పిన, అయ్యా మీకు అమృతానగర్లో ఇంటికి ఒక స్థలం ఇప్పిస్తా, ఒక ఇల్లు కూడా మంజూరు చేయిస్తా, మీరు అక్కడికి పోండి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో పేదవాళ్ళు అక్కడ నష్టపోయిన ప్రతి ఒక్కరికి కూడా అమృతానగర్లో మంచి దాదాపు దాదాపు పది పదిహేను వేల పదివేల ఏడెనిమిది వేల ఇండ్లు ఉన్నాయి అక్కడ. మంచి ప్రదేశము, టౌన్ లాగానే ఉంటుంది, మీరు అక్కడికి పొమ్మని చెప్తాండా. అమృతానగర్లో ఇప్పిస్తా, ఇల్లు కూడా మంజూరు చేయిస్తా, ఇక్కడ మీ స్థలాన్ని ప్రభుత్వం విస్తరణ కోసం ఇవ్వండి అని నేను అడుగుతాడా. ఇప్పుడు అక్కడ వాళ్ళకి సామాధులు ఉన్నాయి. సామాధులకు ఒక సెంటిమెంట్ ఉంటుంది చెన్నూరులో అని. ఆ సెంటిమెంట్ ఉంటే కొట్టడం కరెక్ట్ కాదని వాళ్ళని పిలిచి మాట్లాడినా, వాళ్ళందరినీ ఒప్పించిన, కొట్టించిన. ఈ రఘురామరెడ్డి తమ్ముడు ఉన్నాడు ఈ పక్క, శివచంద్రారెడ్డి భోజనం పెడతాను, అశోడు పది రూపాయల భోజనం, ఆయనతో మాట్లాడినా, ఆయనతో ఒప్పించిన, టీడీఆర్ బాండ్లకు ఒప్పించినాను. నీ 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 యొక్క ఇప్పుడు కన్స్ట్రక్షన్ నష్టమయ్యేమైనా ప్రభుత్వంతో మళ్ళీ నువ్వు కన్స్ట్రక్షన్ చేసుకున్న దానికి డబ్బులు ఇప్పిస్తానని ఒప్పించిన. ఈ మాదిరిగా అందరినీ ఒప్పించినా. మళ్ళీ ఒక నాలుగైదు రోజుల్లో ఈ అందరినీ మన ముడియం సురేష్ను కానీ వాళ్ళు మన ఉల్లంకొండ వాళ్ళని కానీ అందరినీ పిలిపించి మాట్లాడి ఒప్పించి చేస్తా. ఎవరో ఒకరో ఎవరో చేయకపోతే పది మంది కోసం ఒకరో ఇద్దరో కాదంటే కూడా కుదరదు. ఆయన ఏదో చెప్తున్నాడు, సచ్చీలుడు నిరంతరము సత్యహరిశ్చంద్రుని మాటలు నేను నడుస్తున్నాను, ఉదయం లేచాలను వచ్చి సత్యహరిశ్చంద్రుని మాటలే మాట్లాడుతుంటాడు ఆయన. కాబట్టి ఆయన ఏదో, నేను ఉదాహరణకు ఎగ్జాంపుల్ చెప్తాను. డిఏడబ్ల్యూడి కాలేజీ ఉంది. డిఏడబ్ల్యూడి కాలేజీలో నా కొడుకు కూడా కొంత వాటా ఉంది. వ్యాపారస్తుల మీద పిటిషన్ పెట్టినాడు అక్కడ బిల్డింగులు నిలబెట్టాలని. వ్యాపారస్తులందరూ తెలిసి మాకు తెలియకుండా డెబ్బై ఐదు లక్షలు ఇచ్చినారు అతనికి. చెప్పమని అడగండి మీరు. డెబ్బై ఐదు లక్షలు మేము వాటా ఉండే దాంట్లో కూడా మా వాళ్ళు తెలియకుండా వ్యాపారస్తులు అంటే ఎట్లంటారంటే, అయ్యా మాకు ఏదో నిలబడిపోతే, ఏదో పిటిషన్ పెడితే నిలబడిపోతే మాకు నష్టాలు వస్తాయి, కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టినాము అని వాళ్ళు లోపల డబ్బులు ఇచ్చుకునే సంగతి మళ్ళీ ఒక ఆరు నెలలకు నాకు తెలిసింది. నువ్వు డబ్బు తీసుకునే దానికి పిటిషన్లు పెట్టి, దొంగ పిటిషన్లు పెట్టి, దొంగ భూములను ఆక్రమించి, ఇక్కడ హరిజనుల భూములు ఆక్రమించి, ఏటమ్మడి ప్లాట్లు వేసి గవర్నమెంట్ ల్యాండ్ అమ్ముకుంటున్నారే నువ్వు నీ బామర్ది ప్లాట్లు వేస్తున్నారే, మీ ఎబ్బసొత్తాన్ని ప్లాట్లు వేస్తున్నావు, ప్లాట్లు మళ్ళీ అమ్ముతున్నావు, రిజిస్టర్ చేయిస్తానని చెప్తున్నావు. నిరంతరము నువ్వు ప్రొద్దుటూరు ప్రజలను దోపిడీ చేసినావు. దాదాపు అరవై డెబ్బై కోట్ల రూపాయలు మున్సిపాలిటీలో డబ్బు ఉంటే మొత్తం ఖాళీ చేసినావు. డివైడర్లు కట్టడము, పడగొట్టడము, కట్టడము, పడగొట్టడమే నిరంతర పని.
రోడ్లు విస్తీర్ణ నువ్వు నువ్వు కాదు, నీ బ్రహ్మదేవుడు కాదు, నీ మాజీ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఆపం. ఎవరు వచ్చినా ఆపము, చట్టబద్ధంగా చేసుకొని పోతాం. ఎవరో ఒకరో ఒకరో వర్రా ఏదో కాదు గిద్దుకూడదంటే తీసేయని కూడా తీసేస్తాం. అతను మాట్లాడుతూ అంటాడు, పబ్లిక్గా ప్రొద్దుటూరు ప్రజలందరూ అన్యాక్రాంతంగా చేసిన పంచాయతీలు, ఎన్నో పంచాయతీలు, ఎన్నో రియల్ ఎస్టేట్ మీద పిటిషన్లు పెట్టి డబ్బులు తీసుకున్నావు, దోచి పారేసినావు, వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు నువ్వు నీ బావమరిది. నన్ను గురించి మాట్లాడే అర్హత నీకు లేదు. నేను అవన్నీ నువ్వు ఏ ఒక్క మాట మన గురించి మాట్లాడినది ప్రొద్దుటూరు ప్రజల నియోజకవర్గ ప్రజల గురించి మాట్లాడిన దాని కింద లెక్క పెట్టుకో. నాకేమి ఇట్లా నీ వల్ల నువ్వు మాట్లాడిన మాటలతో నేనేమి బెదిరిపోయేవాని కాదు, నేనేదో మళ్ళీ నీ అలా మాట్లాడేవాని కూడా కాదు. నేను ఒకటే చెప్తున్నాను, నీ మాదిరిగా డబ్బు తీసుకొని క్రికెట్ బెట్టింగులు, మట్కా, గుట్కా ఇవన్నీ నువ్వు బంగారెడ్డి మాదిరి నీ మాదిరి నేను చేయను. నేనే ఒక రూపాయి తగలను తీసుకోను. నువ్వు డబ్బు తీసుకొని నడిపిస్తున్నావు, నేను ఈరోజు డబ్బు లేకుండా అరికట్టే ప్రయత్నం చేస్తాను నిరంతరము. నువ్వు లేవా అంటే ఉండా ఇలా దొంగకు. ఇప్పుడు నా దగ్గర గతంలో ఒకసారి మాట్లాడినాడు, ఒక పేపర్లో వచ్చింది, ఎలక్ట్రికల్ ఆఫీసులో వీరారెడ్డి అని అతను అంతా నా పేరు చెప్పుకొని చేస్తున్నాడు అంటాడు. నేనేమన్నా అధికారికి చెప్పినానా ఈయనకు మెయిల్ చేయమని? నా దగ్గర ఉన్నప్పుడు నాకు కూర్చున్న వాళ్ళు చాలామంది అందరూ వాళ్ళ సొంత పనులు, వాళ్ళ లాభాల కోసం వ్యాపారాలు, కాంట్రాక్ట్లు, రకరకాల రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటుంటారు. నేను ఒక అధికారికి కానీ లేదా ఇంకొక పెద్ద మనిషికి కానీ అయ్యా ఇతనికి ఏదో సాయం చేయు, ఇతనికి ఇది లాభం వచ్చేటట్టు చేయమని చెప్తేనే అది తప్పు. వాళ్ళందరూ చేసుకుంటారా? ఎందుకు చేసి కుతుబుద్దీన్ ఉన్నాడు, మన పుల్లయ్య ఉన్నాడు, వీళ్ళందరూ వాళ్ళ వ్యాపారాలు చేసుకుంటుంటారు. దానికి నాకు బా వాళ్ళు చేసుకునే వ్యాపారాల్లో తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, నేను బాధ్యుని కాదు. నేను ఒకటే ఒకటి, ప్రభుత్వం డబ్బును దుర్వినియోగం కోసం నాకు సాయం చేయమంటే నేను చేయను. ప్రజల యొక్క ఆస్తి వేరే వాళ్ళది వేరే వాళ్ళకు చెప్పి వీళ్ళకు లాభం చేకూర్చమని ఎవరికి చెప్పను. ఇది సత్యం. ప్రొద్దుటూరు ప్రజలు నిన్ను ఎప్పుడు కూడా నిన్ను భవిష్యత్, నీకు భవిష్యత్తే ఉండదు ప్రొద్దుటూరులో. నీకు నీ పార్టీకి ఉండదు, నీకు ఉండదు. నువ్వు నిరంతరము నేను పొరపాటు పడి ఏదో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిని చూసి మీకు ఓట్లు వేసినారు తప్పక నీకు ఓట్లేసేవాడు నీవు రాసమల్లు శివప్రసాద్ రెడ్డి గారు నీకు ఓటు వేసేవాడు లేడు. ఇండిపెండెంట్గా పెట్టు, నేను ఇండిపెండెంట్గా పెడతా చూద్దాం. కాబట్టి విస్తరణ గురించి మాట్లాడము, నన్ను వ్యక్తిగతంగా మాట్లాడము, నన్ను వ్యక్తిగతంగా నువ్వు ఎంత మాట్లాడినా కూడా ప్రొద్దుటూరు ప్రజలను మాట్లాడినట్లే. నా వయస్సు ప్రతిసారికి తొంభై ఏళ్ళు అంటాడు, నూరేళ్ళు కానీ నాతో కుస్తీకి వస్తావా ఇప్పుడైనా రెడీ? మైదుకూరు దాకా నడిచిపోదామా రెడీ? నువ్వు నేనే ఎవరొద్దు, ప్రజలొద్దు.
ఇవన్నీ మాటలు అమర్యాదకరంగా మాట్లాడి ప్రజలను చిన్నబుచ్చే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. నీకు నీ ముఖ్యమంత్రికి దోచుకోవడము దాచుకోవడం అనేది, సంపాదించుకోవడం అనేది ఒకటి తప్పక.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.